అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పుట్టినిల్లు. ఎంత వద్దనుకున్నా పక్కింటి పిన్నిగారి మాటలు పదే పదే గుర్తుకు వస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి వనజను. ప్రతి పండక్కి నీ ఆడపడుచు భర్త పిల్లలతో సహా వచ్చి పది రోజులకు పైగా ఉండి వెళ్తుంటే నువ్వు పాపం అమాయకత్వంతో ఊరుకుంటున్నావు. కానీ ఈ రోజుల్లో ఎవరూ నీలాగా భర్తింటి బంధువులను భరించట్లేదమ్మాయి. ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకో అని ఆవిడ చెప్పినప్పటి నుంచి ఎలాగైనా ఈసారి పండగ సెలవులకు కుటుంబంతో సహా వచ్చే ఆడపడుచు లావణ్యను రానియకుండా కట్టడి చేయాలని ఆలోచించింది వనజ. తన ఆలోచన తనుండగానే సెల్ ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఇంకెవరు, ఆడపడుచు లావణ్య దగ్గర నుంచే. ఎప్పటిలానే పండగ సెలవులకు అందరం వస్తున్నామని రిజర్వేషన్ కూడా చేయించుకున్నామని ఆ ఫోన్ సారాంశం. అప్పటికప్పుడు ఏ సాకు చెప్పటానికి వీలులేక సరే అని ఎలా ఉన్నారందరూ అంటూ ఏదో పొడిగా కుశల ప్రశ్నలు అడిగి ఫోన్ కట్ చేసింది వనజ. ప్రతిసారి ఆడపడుచు సెలవుల్లో భర్త పిల్లలతో కలిసి రావటము, ఇల్లు గుల్ల చేయటము పరిపాటైపోయింది. ఇంటెడు చాకిరితో పాటు పిండి వంటలు, అదనపు ఖర్చులు, ఇంటిల్లిపాదికి కొత్త బట్టలు ఇవేమీ తప్పటం లేదు. ఈసారి తను ఎలాగైనా భర్తతో సంప్రదించి అర్ధమొగుణ్ణి ఇంటికి రానియకుండా చేయాలని నిర్ణయించుకున్నాక కాస్త శాంతించిందామె మనసు. వనజ తల్లిదండ్రులు చిన్నప్పుడే పోవడంతో మేనమామ సంరక్షణలో పెరిగిన ఆమెను వారి దూరపు బంధువైన రామారావు గారి కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడి కానికట్నం లేకుండా వారి అబ్బాయి ఆనంద్కిచ్చి పెళ్లి జరిపించి చేతులు దులుపుకున్నాడు వనజ మేనమామ. వనజ తల్లిదండ్రులు తాలూకా కాస్త డబ్బు కాజేసి పెళ్లి చేశాక కనీసం సంవత్సరంలో ఒకసారి కూడా ఆమెను తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా పాపం ఏమాత్రం కూడా పుట్టింటి ఆశ లేకుండా చేశాడు. కానీ వనజ అత్తవారింట అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల అప్పటిదాకా ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్న ఆనంద్కు ప్రభుత్వ ఉద్యోగం రావటము, ఆనంద్ చెల్లెలు లావణ్యకు అన్ని విధాలా అనుకూలమైన మంచి సంబంధం కుదిరి పెళ్లి కావటంతో వనజ మామగారు అలాగే అత్తగారైన జానకమ్మ గారు ఎంతో సంతోషించి వనజను కోడెల్లా కాక కూతురులా చూసుకున్నారు. పుట్టింటి ఆదరణకు నోచుకొని వనజ కూడా అత్తగారికి మామగారికి సపర్యలు చేసుకుంటూ ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంటూ వాళ్ళందరితో బాగా కలిసిపోయి మసులుకునేది. ఇద్దరు బిడ్డల తల్లయింది. రెండు పురుళ్ళు అత్తగారే పోసి తల్లిలా ఆదరించింది. కానీ అనుకోకుండా మామగారికి హార్ట్అటాక్ వచ్చి అకాల మరణం చెందటము, ఆ తర్వాత ఏడాది తిరగకుండానే భర్త మీద బెంగతో అత్తగారు కూడా పోవడంతో అన్ని కార్యక్రమాలు బాధ్యతగా ముగించి ఆ ఇంటికి యజమానురాలయ్యింది వనజ.
అప్పట్నుంచి ఆడబిడ్డ లావణ్యకు మంచి చెడ్డలు చూడడం, పండక్కి పిలిచి ఇంటిల్లిపాదికి బట్టలు పెట్టి పంపించడము అలవాటయ్యింది. ఇదిగో ఇప్పుడు కొత్తగా నాటుకున్న విషబీజం ఆమె మనసులో కల్లోలం రేపింది. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక భర్తతో మాట్లాడుతూ మాటల సందర్భంలో ఈసారి సెలవులకి పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా టూర్కి వెళ్దామని అంది. ఎప్పుడు శాంతవదనంతో ఉండే ఆనంద్ ముఖంలో కోపం చోటు చేసుకుంది. చెల్లాయి బావగారు వస్తున్నామని నాకు ఫోన్ చేసి చెప్పారు. అయినా ఎన్నడూ లేనిది ఇలా కొత్తగా అడుగుతున్నావు. ఒకవేళ నిజంగా టూర్కి వెళ్ళటం అంటూ జరిగితే ఈసారి సెలవులకి అది చెల్లి పిల్లలు అందరితో కలిసే గుర్తుంచుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆనంద్. చేసేదేం లేక మిన్నకుండిపోయింది వనజ. లావణ్య బయలుదేరానని ఫోన్ చేయగానే బాత్రూంలో జారిపడ్డట్టు నటించి మంచమెక్కి దుప్పటి ముసుగేసింది వనజ. ఇంటి పని వంట పని చేయలేక వచ్చిన దారినే ఆడబిడ్డ వెళ్ళిపోతుందని వనజ అభిప్రాయం. కానీ దానికి విరుద్ధంగా లావణ్య వచ్చి రావడంతోనే వదిన అలా ఉండడం చూసి కన్నీళ్ల పర్యంతమైంది. గబగబా వంట చేసి అన్న పిల్లలకు తన పిల్లలకు వండి వడ్డించింది. ఆ మరుసటి రోజు నుంచే ఇల్లంతా బూజులు దులిపి కడిగి దుప్పట్లన్నీ వాషింగ్ మిషన్లో వేసి పిల్లలకి ఇష్టమైన పిండి వంటల్ని చేయడమే కాకుండా వదినను మంచం దిగనీయకుండా అన్ని సపర్యలు చేసి కన్న తల్లిలా ఆదరించింది. ఇంటెడు చాకిరి చేసినా ఏమాత్రం అలసట విసుగు ప్రదర్శించలేదు. అంతేకాకుండా పిల్లలందరికీ తన డబ్బులతోనే కొత్త బట్టలు కొనిచ్చింది. వారం రోజులు గడిచిపోయాయి. ఇంకా రెండు రోజుల్లో లావణ్య తిరుగు ప్రయాణం. రాత్రి పది దాటుతున్నా నిద్ర పట్టక మంచం మీద దొర్లుతున్న వనజకు తన రూమ్ పక్కనే ఉన్న బాల్కనీలో భర్త ఆనంద్, లావణ్య మాట్లాడుకునే మాటలు వినిపించసాగాయి. అన్నయ్య, మా అత్తగారింట్లో నిత్యం ఇంటి పనులతో అలసిపోయి నేను సెలవుల పేరు చెప్పి ఇలా ఈ కొద్ది రోజులు ఇక్కడికి వచ్చి అమ్మలాంటి వదిన చేతి వంట తిని మీ అందరితో కులాసగా గడిపి విశ్రాంతి తీసుకున్నందువల్ల వచ్చిన ఆనందంతో తిరిగి మిగతా రోజులన్నీ అలుపు తెలియకుండా మా అత్తగారింట్లో గడపడానికి మీతో గడిపిన ఈ సంతోషం బూస్టులాగా పనిచేస్తుంది. కానీ ఇన్ని రోజులు నేనొక విషయం విస్మరించాను. నేను ఎలా అయితే పుట్టినింటి హక్కుని ఆనందాన్ని అనుభవిస్తున్నానో అలాగే వదిన కూడా విశ్రాంతి కోరుకుంటుంది కదా. కానీ పుట్టినిల్లు అనే వరం నోచుకొని వదినను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది. ఇంతకాలం నేను ఆ విషయం గమనించలేదు. కానీ ఇలా వదిన మంచం మీద నుంచి లేవకుండా ఉంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకే నేను వదినని పిల్లల్ని నాతో పాటు మా అత్తగారింటికి తీసుకెళ్తాను. తను విశ్రాంతి తీసుకొని మామూలు మనిషి అయ్యే వరకు నెల రోజుల పాటు మాతో ఉంచుకొని పంపిస్తాను.
మా అత్తగారు నా మాట కాదన్నారన్న నమ్మకం నాకుంది అంటున్న లావణ్య ఔన్నత్యం ముందర లేకిగా ఆలోచించి నాటకమాడి మంచమెక్కిన తన వ్యక్తిత్వానికి తనకే సిగ్గేసింది వనజకు. కానీ ఈ విషయం వెల్లడి చేసి తన మర్యాద పోగొట్టుకోకూడదని భావించి కలత నిద్రతో రాత్రంతా గడిపింది. తెల్లవారుజామునే లేచి ఇంటి పని ముగించి ఆడపడుచుకి పిల్లలకి ఇష్టమైన వంటకాలన్నీ చేసింది. ఆశ్చర్యంగా చూస్తున్న లావణ్యతో పది రోజులుగా విశ్రాంతి తీసుకున్నందువల్ల తను కోలుకున్నానని చెప్పటమే కాకుండా ఎప్పట్లాగే పిల్లలతో లావణ్యతో సరదాగా గడిపి షాపింగ్కి తీసుకెళ్ళి ప్రతి ఏడాది పెట్టే బట్టల కంటే ఖరీదైన బట్టలే తనే అందరికీ కొని ఇంట్లో పండగ వాతావరణం నెలకొనేలా చేసింది. తనతో పాటు రమ్మని మరీ మరీ చెప్పిన లావణ్యతో తప్పకుండా ఈసారి సెలవులకు వచ్చి ఆడపడుచు ఇల్లునే పుట్టినిల్లుగా భావించి విశ్రాంతి తీసుకుంటానని చెప్పి దగ్గరుండి మరీ ఆడపడుచుని, ఆమె భర్తని, పిల్లల్ని రైలెక్కించి నిండైన మనసుతో ఇంటికి వచ్చింది వనజ. కన్నవారు తోడబుట్టినవారు ఉంటేనే పుట్టినిల్లు కాదని ప్రేమతో ఆదరించి ఆపద సమయంలో మేమంతా ఉన్నామని భరోసా ఇచ్చే గొప్ప మనసుల గల మనుషులు ఉన్న ఏ ఇల్లైనా ప్రతి ఆడపిల్లకు పుట్టినింటితో సమానమని గ్రహించిన వనజ ఇకపై ఎప్పుడు ప్రక్కింటి వాళ్ళ మాటలు ఎదురింటి వాళ్ళ మాటలు విని అయిన వాళ్ళను బాధ పెట్టకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. చెల్లిని పిల్లలను సెలవులకి ఇంటికి రానియకుండా చేసిన భార్య ప్రయత్నం, ఆమె చేసిన నటన, ఆ తర్వాత పశ్చాత్తాపంతో చెల్లై లావణ్య పట్ల భార్య ప్రవర్తన అన్ని మౌనంగా గమనిస్తున్న ఆనంద్ మనసులోనే నవ్వుకున్నాడు. ఆడవారి సున్నితమైన మనస్తత్వానికి మనసులోనే జోహార్లు అర్పించాడు. వాళ్ళిద్దరూ ఇలాగే జీవితాంతం తోబుట్టువులుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశించాడు. చదువుకున్న వారైనా విఘ్నతతో ఆలోచించి స్వంత విషయాల్లోనూ కుటుంబ విషయాల్లోనూ సంబంధం లేని వ్యక్తుల మాటలు చెవికెక్కించుకోకుండా కుటుంబంలోని సభ్యులందరి మధ్య బంధుత్వం తెగకుండా చిన్న చిన్న విషయాల్లో సర్దుబాటు ధోరణి అలవర్చుకుంటే కొత్తగా పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన ఏ ఆడపిల్లకైనా అత్తవారిల్లు కూడా పుట్టినిల్లుగానే ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.